ఈ స్పోర్ట్స్ కిట్స్ చూస్తా ఉంటే మీకు ఎట్లుంది? ఏ హ్యాపీ కదా పిల్లలంతా? మరి ఏదో డల్ గా ఉన్నట్టుంది, you're not happy లాగా. పీపుల్, చిల్డ్రన్ అంతా హ్యాపీగా ఉన్నారు కదా? గుడ్. ఇవి ఇచ్చేది, ఇవి బాల్లో ఇవన్నీ ఇచ్చేదంతా కూడా ఎందుకంటే మిమ్మల్ని అంతా ఎంకరేజ్ చేసేదానికోసం, గేమ్స్ కి, మీ ఫిట్నెస్ కోసం. ఈ సమ్మర్ క్యాంప్ లో మీరు ఎక్కడ పడితే అక్కడ లేకుండా రోజు గేమ్కి వచ్చి మంచి ఫిట్నెస్ రావాలా, గేమ్ డెవలప్ కావాలా, మీరు కోరుకున్న గేమ్, మీరు ఎంచుకున్న గేమ్ మీరుండి బాగా డెవలప్ కావాలనేసే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఇన్ని లక్షలు పెడతా ఉంది పిల్లల్ని ఎంకరేజ్ చేసేదానికోసం స్పోర్ట్స్ని. మీరందరూ వచ్చి మీరు వచ్చి ప్రాక్టీస్ చేస్తే మీ పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అరే మంచి మన పిల్లల్ని గ్రౌండ్కి పంపిస్తే ఈ రోజు చూడు మన పిల్లలంతా స్పోర్ట్స్ లో మెడల్స్ తీసుకున్నారు, కప్స్ తీసుకున్నారు, ఇట్లానే ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మీరంతా బాగా ప్రాక్టీస్ చేసి డెఫినెట్ గా మంచి ప్లేయర్స్ కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన డిఎస్డిఓ బాలాజీ గారికి, వేదిక పైన ఉన్న మా సీనియర్, మా president, basketball all India association treasurer గారికి, మన మురారి గారికి, బంగారుపల్లి మురారి ఒక సీనియర్ వాలీబాల్ ప్లేయర్, ఆయనకి అందరికీ thanks తెలియజేసుకుంటూ
చేస్తున్నాను. పిల్లలందరూ కూడా బిలో 12 ఇయర్స్ కదా, 12 సంవత్సరాల వాళ్ళు చేయొద్దండి. 12 ఇయర్స్ వాళ్ళు, 12, 12, 14, 14, 1 4 చేతి పైకెత్తు. ఓకే ఓకే. ఇది బేసిక్గా మీరు ఇక్కడ నేర్చుకోండి. ఫస్ట్ అందరూ పిల్లలు కూడా రెజ్లింగ్ కూడా ఉన్నారు కదా, రెజ్లింగ్ పిల్లలు, ఖోఖో పిల్లలు అందరూ కూడా ఫస్ట్ గ్రౌండ్లోకి వస్తానే ముందు డిసిప్లిన్ నేర్చుకోండి, టయానికి వచ్చేది నేర్చుకోండి. 5 గంటల కంటే 44 గంటల 55 నిమిషాలు గ్రౌండ్కి వచ్చేది నేర్చుకోండి. పిల్లలందరూ కూడా ఎవరైనా తల్లిదండ్రులతో వచ్చేట్టుగా ఉంటే వాళ్ళకి చెప్పండి, అమ్మ నాన్నకి, నేను ఖచ్చితంగా 5:55 కంతా గ్రౌండ్, 4:55 కంతా గ్రౌండ్లో ఉండాలా, ఏమిటా చెప్తావా, ఉండాలా అనేది ఫస్ట్ నేర్చుకోండి. గేమ్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మీరు హార్డ్గా వర్క్ ఈ 1 మంత్ బాగా తరువు అయితే డెఫినెట్గా మీరు గేమ్లో పెరిష్ అయ్యేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ప్లస్ వారికి ఈ నాకు తెలిసి మిగతా క్రీడ గురించి నాకు కొద్దిగా అవగాహన తక్కువ ఉంది. బాస్కెట్బాల్లో ఈరోజు 260 మంది ట్రైనింగ్ అవుతూ ఉన్నారు. 260 అట్లంటే దాంట్లో దాదాపు 110 మంది అమ్మాయిలే ఉన్నారు.
ఇది ఒక విధంగా ఇది ఇంత పెరిష్ అయ్యేదానికి కారణము మన ప్రకాష్ గారు బంగారుపాలెంలో ఒక కోర్టు వేశారు. అదేవిధంగా హైఫై ఫౌండేషన్ బాంబే వాళ్ళు గురుకులంలో ఒక బాస్కెట్బాల్ కోర్టు వేశారు. వాళ్ళు ఈ సమ్మర్ క్యాంప్కి 6 మంది కోచ్లను పంపించారు. ఇక్కడ కూడా వాళ్ళ రిప్రజెంటేషన్స్ వాళ్ళు ఉన్నారు. 6 మంది కోచ్లు, వాళ్ళందరూ కూడా ఫుల్ టైం కోచింగ్ క్యాంప్లో ఉన్నారు. వాళ్ళకి భోజన వసతి కూడా హైఫై ఫౌండేషన్ వాళ్ళు ఇస్తా ఉన్నారు. 1 month up to 31st May తర్వాత ఈ స్కూల్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ నెల 15, 16, 17, 18 మనకు sub junior inter district basketball championship చిత్తూరులో జరుగుతుంది. దాదాపు 350 మంది ప్లేయర్సే రిప్రజెంట్ చేస్తారు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్. దాదాపు మీ age below 14 years, 2012 cut off date అది. సో మీ అందరినీ కూడా ఏదో ఒక రోజు మేము తీసుకెళ్తాము, ఇక్కడ నుంచి బస్ పెట్టి తీసుకెళ్తాము. ప్రెస్ వారికి కూడా మేము మొత్తం డీటెయిల్స్ ప్రెస్ కాన్ఫరెన్స్లో వీలైతే ఈ ఆదివారం అడుగుతా ఉన్నాము. వాళ్ళు కానీ ఓకే అంటే అయినా సోమవారం అయినా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మిగిలిన విషయాలన్నీ కూడా తెలియజేస్తాం. అదేవిధంగా శాప్ వచ్చి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనకు చాలా బాగా అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెటీరియల్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి దీన్ని సబ్మిట్ చేసేదానికి బాలాజీకి దాదాపు ఇక్కడ అరగంట టైమే ఉండింది కాబట్టి వీలు లేకుండా పోయింది తొందరగా స్టార్ట్ చేసేదానికి. ఎందుకంటే ఆయన ఈరోజు తిరుపతి డిఎస్డిఓగా కూడా ఛార్జ్ తీసుకున్నారు, దీనివల్ల కొద్దిగా లేట్ అయింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన జేసీ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకుండా పోయారు. వారు కూడా ఈ క్యాంప్ మధ్యలో కానీ కానివ్వండి, తరువాత క్యాంప్ ఎండింగ్ లో కానీ కానివ్వండి, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడతారనేసి వారి తరపున నేను మీకు అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా మంచిగా ప్రాక్టీస్ చేసి ఈ 1 మంత్ లో మంచి క్రీడాకారులుగా తయారవ్వాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి, అదేవిధంగా డిఎస్డిఓ బాలాజీ గారికి, మిగిలిన పెద్దలకి, ముఖ్యంగా ఈ క్యాంపును గురించి కొద్దిగా ఎస్టాబ్లిష్ చేస్తూ చిత్తూరు ప్రజలకి అందరికీ తెలియజేసే విధంగా తెలియపరుస్తారనేసి ఆశిస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.
చిత్తూరు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున చిత్తూరు నలుమూలల 48 క్యాంపులు నిర్వహించడం జరుగుతోంది. ఈ క్యాంపులకు గాను మనము దరిదాపు 2.5 లక్షల రూపాయల మెటీరియల్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడానికి సన్నద్ధం చేయడం జరిగింది. 48 క్యాంపులు అంటే అన్ని గేములు కలుపుకొని 48 క్యాంపులు మన స్టేడియంలో దాదాపు 7 క్యాంపులు నిర్వహిస్తున్నాము. అత్యధికంగా వాలీబాల్ 13 క్యాంపులు నిర్వహిస్తున్నాము. జిల్లా నలుమూల నుంచి చాలా వరకు ఈ మెటీరియల్ తీసుకునేదానికి పీఈటీలు అయితేనేమి, పీడీలు అయితేనేమి, సీనియర్ క్రీడాకారులు కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారికి కూడా మా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.